Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము కమర్షియల్ ప్రాపర్టీ 1 ఎకరం 5 గుంటల ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kuntloor Village, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. కుంట్లూరు నుంచి నాగోల్ రన్నింగ్ రోడ్కి ఫస్ట్ బిట్, ఇది మెయిన్ రోడ్ బిట్ అనమాట. చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి ఉంది. ఇందులో ఒక రూమ్ ఉంది, అలాగే పిల్లర్స్ కూడా ఉన్నాయి. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. టోటల్గా ఎకరం 5 గుంటలకు లంసమ్ ప్రైస్ వచ్చేసి 6 కోట్లు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైం పాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. అందులో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్ని నాకు షేర్ చేస్తే మన ఛానల్లో మీ వీడియోని ప్రమోషన్ చేసి అప్లోడ్ చేసి తొందరగా సేల్ చేసి పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching this video friends.